అవుతున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా కాంపిటీషన్ వచ్చింది లడ్డుకి, మీకు అందరికి తెలిసిన విషయమే. 8,10,000 వరకు లాస్ట్ టైం పాడాము. ఈ సంవత్సరం ఇంకా హెవీ కాంపిటీషన్లో ఈ లంబోదర లడ్డుని తేజస్విని గ్రాండ్ అలాగే తేజు డెవలపర్స్ తరఫున మేము దక్కించుకున్నాము. ఈ లడ్డూని మేము నెల్లూరు ప్రజలందరికీ, అలాగే బంధుమిత్రులకు, మా కస్టమర్లకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా పంచుతాము. లాస్ట్ ఇయర్ ఈ లడ్డు వల్ల దాదాపుగా మాకు చాలా మంచి జరిగింది, చాలా మంచి ప్రాజెక్టులు వచ్చాయి. అలాగే ఈ లడ్డు ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా రేపు ఫ్యూచర్లో కూడా చాలా డెవలప్మెంట్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంది. సో చాలా మందికి మేము పంచాలని అనుకుంటున్నాము. అలాగే ఈ అవకాశాన్ని ఈ లంబోదర సెంటర్లో ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించినటువంటి మదన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే చక్రధర్ రెడ్డి గారికి కూడా మరొకసారి మా తేజు డెవలపర్స్ మరియు తేజస్విని గ్రాండ్ తరఫున అభినందనలు తెలుపుతున్నాను. మన రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల అభివృద్ధి కార్యక్రమాలు తక్కువ పీరియడ్లో నిర్వహిస్తున్న మన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మా తేజస్విని గ్రాండ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా తేజు డెవలపర్స్ తరఫున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను.
నిన్న జరిగిన ఏదైతే లంబోదర లడ్డు వేలంపాట ఎలా ఉండిందంటే అందరికి గూస్ బాంబ్స్ లాగా. లాస్ట్ టైమే 8,01,000కి మా తేజస్విని గ్రాండ్ తరఫున మేము తీసుకున్నాం జరిగింది. ఈ సంవత్సరం 13,50,000 అనేది అసలు మీకు అందరికీ తెలుసు. ఇది ఆంధ్ర వైడ్ చాలా హ్యూజ్గా వెళ్ళింది. సో ఇది ఎందుకు ఇంత ఇదిగా చాలామంది అడిగారు, ఇంత ఎందుకు ఎక్స్పెండ్ చేస్తున్నారు మీరు అంటే, లాస్ట్ టైం మేము పాడిందే వల్ల మాకు తేజు డెవలపర్స్ తరపున కానీ తేజస్విని గ్రాండ్ తరపున కానీ మా బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో ఈ ఇయర్ ఎట్టయినా అది మనమే కైవసం చేసుకోవాలని మా ఎండి అయిన సీనన్న గారికి ఆయన ఒక సంకల్పంతో ఉన్నారు. సో అది సాధించేసాం. ఈ లడ్డు అనేది ప్రతి ఒక్కరికి, మా తేజస్విని గ్రాండ్ కస్టమర్లకి, తేజు డెవలపర్స్ కస్టమర్లకి, నెల్లూరులో ఉన్న మ్యాక్స్ మేము ఎంతమందికి రీచ్ అవ్వగలుగుతాం అంతమందికి మేము ఈ లడ్డూని అనేది పంచుతాము. ఎందుకంటే మాకు జరిగింది హ్యాపీగా ఉన్నాము, మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము.